హాయ్ వ్యూవర్స్, ఈరోజు మా ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ మరియు గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. దీని తయారీ విధానం ఏంటో చూసేద్దామా? ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకుని ఒక బౌల్లో పగలగొట్టుకుని ఈ విధంగా తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అయితే షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంత అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ చిటికెడు ఇలాచీ పౌడర్ని కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఎగ్ బీటర్తో బాగా బీట్ చేసుకోండి. ఈ షుగర్ అనేది ఈ ఎగ్ ఎసెన్స్లో బాగా మిక్స్ అయ్యేటట్టుగా బీట్ చేసుకోండి. ఈ మిశ్రమంలో మీరు షుగర్నే వాడాలని ఏం లేదండి, మీరు బెల్లం కూడా తీసుకోవచ్చు, అదైతే ఇంకా హెల్దీ కూడా. నాకు ప్రజెంట్ బెల్లం అయితే అవైలబుల్గా లేదండి, సో నేను అందుకే షుగర్తో చేస్తున్నాను. చూస్తున్నారుగా వ్యూవర్స్, నాకు షుగర్ అనేది కొంచెం మెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి నేను వన్ టేబుల్ స్పూన్ గీని కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసుకున్నానండి. ఈ గీ కూడా ఈ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేటట్టుగా మళ్ళీ ఇంకొకసారి బీట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్స్ అయిన తర్వాత గోధుమ పిండిని అయితే నేను ఈ విధంగా కలుపుకుంటూ one tablespoon one tablespoon అయితే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ పిండి అనేది ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోండి, అప్పుడే మీకు పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోగలుగుతారు. నెక్స్ట్ బీటర్ని పక్కన పెట్టేసుకుని చేతితో అయితే బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేంత వరకు పిండిని అయితే మెదుపుకోండి. పిండిని కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఏదైనా రోటీ మేకర్ని తీసుకొని పిండిని ఈ విధంగా చిమ్ముకుని పక్కన పెట్టుకున్న చపాతీ ముద్దనైతే చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుని ఈ రోటీ మేకర్ పైన పెట్టుకుని అప్పడాల్లా అయితే ఒత్తుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ బిస్కెట్స్ అనేవి ట్రై చేసి చూడండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో మీకే అర్థమవుతుంది. ఒక నాలుగు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా రెడీ అయిపోయే స్నాక్ ఐటమ్ అండి ఇది. అలాగే మా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నాకు ఈ చపాతీ అనేది రెడీ అయిపోయిందండి. మీకు చిన్న చిన్న బిస్కెట్స్ కావాలనుకుంటే ఈ టైప్లో బౌల్ కానీ లేదంటే మీకు అవైలబుల్గా ఉన్న గ్లాస్తో కూడా ఈ విధంగా రౌండ్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ బౌల్తో రౌండ్ షేప్లో వచ్చేటట్టుగా కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన ఎక్స్ట్రాస్ అన్నీ మళ్ళీ ఒక ఉండగా ఒత్తుకోవచ్చండి. మీరు ఈ బిస్కెట్స్ అనేవి రౌండ్గా చేసుకోవాలని ఏం లేదండి. నేను ఇంకొక షేప్ కూడా ట్రై చేస్తున్నానండి, హార్ట్ షేపు. నెక్స్ట్ స్టవ్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఈ బిస్కెట్స్ అన్నీ వేసేసుకోండి. ఈ బిస్కెట్స్ అనేవి వేసుకున్న తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు ఈ బిస్కెట్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఓకే, చూస్తున్నారుగా వ్యూవర్స్, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే బిస్కెట్స్ అనేవి మీకు టేస్టీగా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఈ బిస్కెట్స్ అనేవి ఆయిల్ నుంచి సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూస్తున్నారుగా వ్యూవర్స్, చూడడానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. దీన్ని ఇట్లా విరచగానే ఎంత క్రంచీగా విరిగిందో చూసారుగా. పిల్లలకి ఎంతో హెల్దీ అయిన గోధుమ మరియు egg biscuits అయితే రెడీ అయిపోయినాయండి. ఇక దీని టేస్ట్ విషయం అయితే చెప్పనవసరం లేదండి. Thank you for watching. Please subscribe.